అన్న, నా పేరు ఒక దేవదాస్ అనే ఉన్నది. నేను యాదవ్ని. మేము ఒకటి దేవీనగర్ ఉప్పలమ్మ టెంపుల్ జుమేరాత్ బజార్ మాది. మాది అనేది ఇట్లా మాస్టర్ ప్లాన్లు అనేది మూసీ నది కినారాలో ఉన్నారని మా ఇల్లు అనేది తీసుకొని మాకు అనేది జియాగూడ సంజయ్ నగర్ గ్రౌండ్ ఎదురుగా అనేది క్వార్టర్స్లలో మాకు ఇస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు మాకు. ఇక్కడ అనేది మాకు నీళ్లు అనేది మాకు స్పెషాలిటీ ఇక్కడ జర ప్రాబ్లం ఉంది అంటారు, కానీ అది కూడా మాకు ఇస్తే అందుబాటులో ఇస్తే మాకు సంతోషము. మేము సంతోషంగా మా ఇల్లు ఇస్తున్నాము. ఎందుకంటే మాకు ఇంకా బాధనే ఉంది, కానీ మళ్ళీ ఇప్పుడు మేము చట్టం ప్రకారంగా గవర్నమెంట్ మాట మేము వినవలసిందే. ఎందుకంటే గవర్నమెంట్ గవర్నమెంటే, మేము మేమే. కానీ వాళ్ళు మాకు ఇక్కడ దగ్గరలో ఇచ్చినందుకు మాకు చాలా ఆనందం ఉంది, చాలా సంతోషం ఉంది. మేము ఇక్కడ వచ్చినాక మాకు అనేది ఎలాంటి అనేది ప్రాబ్లం గిట్లుంటే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఆదుకోవాలని మేము మీ తన గుజారించేస్తున్నాం.
సార్, ఒక సార్ ఇక్కడ చూడండి సార్, ఇట్లా ఇట్లా ఇస్తూ చూడండి సార్.
పట్టా చూపించండి మేడం.
ఆ పట్టా ఇట్లా చూడండి సార్.
ఓసీ తీసేయండి సార్. సార్, ఓసీ తీసేయండి.
సార్, సార్ ఇటు చూడండి సార్.
బెడ్ లో ఉన్నటువంటి నాంపల్లి మండలంలో దేవీనగర్ జుమేరాత్ బజార్ లో ఉన్నటువంటి ఆ దగ్గర రివర్ బెడ్ లో ఉన్నటువంటి మార్క్ చేయడం జరిగింది. అందులో ఎవరైతే ఇక్కడికి రావడానికి అంగీకారం వ్యక్తం చేసినారో అట్లాంటి వాళ్ళకి 11 మందికి ఈ జియాగూడ 2 BHK నందు అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. సో ఇక్కడ కూడా లోకల్స్ కూడా అందరూ సపోర్ట్ చేశారు. Thank you, thank you very much. వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో మీ అందరికి కూడా, ఈ లోకల్ వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు.